భోజనం చేద్దామని హోటల్కు వెళ్లిన ముగ్గురు లాయర్లకు వింత అనుభవం ఎదురైంది. Sangareddy జిల్లా రుద్రారం సమీపంలోని హైవేపై ఉన్న ఓ రెస్టారెంట్కి ముగ్గురు లాయర్లు వెళ్లారు. భోజనం ఆర్డర్ చేయగా భోజనం వచ్చాక తీరా తిందామని చూస్తే కర్రీలో ఈగ వచ్చింది. దీనిపై హోటల్ నిర్వాహకులను అడిగితే వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. దీంతో వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్కి సమా సమాచారం ఇచ్చారు. అయితే అటు ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదని న్యాయవాదులు ఆరోపిస్తున్నారు. వెంటనే హోటల్పై తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సార్, నేను పి వినోద్ రెడ్డి, advocate, సంగ పటాన్చెరు, Sangareddy లో ప్రాక్టీస్ చేస్తుంటాము. ఈరోజు ఆఫ్టర్నూన్ Sangareddy కోర్టు నుంచి వస్తూ మధ్య మధ్యాహ్నం మేము పట్నం హైవే హైవే హోటల్ దగ్గర ఆగి లంచ్ చేద్దామని వెళ్ళినాము. మేము ఇప్పుడు వెజిటేబుల్ మీల్స్కి ఆర్డర్ ఇచ్చినాము. వెజిటేబుల్స్ మీల్స్లో మాకు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అందులో కర్రీస్లో ఇప్పుడు రెండు ఈగలు మంచి క్లియర్గా పైననే కనిపిస్తున్నాయి సార్. మేము ఇమీడియట్లీ మేము అక్కడ ఉన్న స్టాఫ్ను పిలిపించి అడిగినాము. మళ్ళీ అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ని వాళ్ళు కూడా పిలిచి అడిగితే ఇప్పుడు మా కిరణ్ అనే advocate కిరణ్ అనే వ్యక్తికి కాల్ చేయమని చెప్పాడు. కిరణ్ మేము కాల్ చేస్తే అతను నెగ్లెక్ట్గా ఆన్సర్ ఇచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు ఏంది కరెక్ట్ మెయింటైన్ చేస్తలేరు ఇక్కడ అని చెప్పేసి మేము అడిగినా కానీ కరెక్ట్ ఆన్సర్ చేయకుండా ఫోన్ కట్ చేసిండు సార్. ఇమీడియట్లీ మేము ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫొటోస్తో సహా ఫొటోస్ వీడియోస్ సహా ఇమీడియట్ పంపించినాము. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఇదే విషయం మేము ఇక్కడ మేము ఇప్పుడు పబ్లిక్లో కూడా వీళ్ళ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్కు యాక్షన్ తీసుకోలేడు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఈ హోటల్ వాళ్ళు కూడా డబ్బులు ఇప్పుడు one eighty rupees per meals తీసుకుంటున్నారు, కానీ క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు అని చెప్పేసి మేము క్వశ్చన్ చేసుకుంటూ పబ్లిక్లో కూడా ఈ విషయం తెలవాలని చెప్పేసి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్.